Anamika వాళ్ళది చాలా పేద కుటుంబం. వాళ్ళ పేదరికం చూసి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళింట్లో ఏది చేసుకున్నా ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఇస్తూ ఉండేవాళ్ళు. అయితే కొంతమందికి వాళ్ళ మీద ఎప్పుడూ అనుమానం ఉండేది. కాంతం అనే ఆమె ఎప్పుడూ వాళ్ళ ఇంటివైపు చూస్తూ ఉండేది. ఆమె ఒకరోజు ఏదో ఆలోచిస్తూ ఉండగా శాంతి అనే అమ్మాయి ఏదో తీసుకొని anamika వాళ్ళ ఇంటికి వెళ్ళబోతూ ఉండగా కాంతమ్మ ఆమెను పిలుస్తుంది.
ఓసే శాంతి, ఇలారా. పిలుస్తుంటే లెక్క చేయకుండా వెళ్తున్నావేంటి?
ఆ మాటలు విన్న శాంతి తన మనసులో,
అబ్బా, ఈ ముసల్ది పట్టుకుంటే అసలు వదిలిపెట్టదు, జుడ్డులాగా తగులుకుంటది. వెళ్తే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ.
అని అనుకుంటూనే ఆమె దగ్గరికి వెళ్తుంది.
ఏంటి అవి చాలా రకాలున్నట్టున్నాయి? అవును పెద్దమ్మ, ఈరోజు నా పుట్టినరోజు, అందుకే బిర్యానీ ఇంకా 3-4 రకాల వంటలు చేశాను. అవి anamika వాళ్ళకి ఇద్దామని వెళ్తున్నాను.
ఆ మాటలు విని కాంతమ్మ చాలా కోపంగా,
ఓసే, ఊళ్ళందరికీ పిచ్చి పట్టింది అనుకుంటా. ఏ రకంగా మీకు పేదవాళ్ళ కనిపిస్తున్నారే వాళ్ళు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పనికి వెళ్తున్నారు, అందరూ డబ్బు సంపాదిస్తున్నారు. వాళ్ళ భర్తలకి ఎట్లాంటి వ్యసనాలు లేవు, అప్పులు లేవు. వాళ్ళు వచ్చిన డబ్బు అంతా ఏం చేస్తున్నట్టు? పోనీ అద్దిల్లు అనుకుందామా, అది కూడా సొంతిల్లే కదా. వాళ్ళకు వస్తున్న డబ్బులంతా ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎందుకు పేదవాళ్ళు అయ్యారు? దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా?
ఆ మాటలు విని శాంతి ఆలోచనలో పడుతుంది.
అవును పెద్దమ్మా, నువ్వు చెప్పింది నిజమే. నాకు తెలిసినంతవరకు వాళ్ళకి అప్పులేమి లేవు. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడతారు, నెలకి బాగా సంపాదిస్తారు. ఆ డబ్బంతా ఏం చేస్తున్నట్టు? అదే కదా నేను ఇన్ని రోజుల నుంచి అందరికీ చెప్తుంది. వీళ్ళింటికేదో రహస్యం ఉంది, అది బయటపడట్లేదు. నువ్వైతే ఏమనుకుంటున్నావు పెద్దమ్మా? ఆ విషయం తెలిస్తే నేను నీతో ఎందుకు చెప్తానే. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా, ఆ ఇల్లు మొత్తం బాగా చూసి ఆలోచించు, అసలు వాళ్ళు ఏ రకంగా పేదోళ్ళా అని.
అందుకు శాంతి సరే అని చెప్పి అక్కడి నుంచి anamika ఇంటికి వెళ్తుంది. శాంతి అనామికతో మాట్లాడుతూ,
anamika, ఈరోజు నా పుట్టినరోజు, అందుకే బిర్యానీ చేసి తీసుకొచ్చాను, తీసుకోండి. చాలా కృతజ్ఞతలు శాంతి. అన్నట్టు శాంతి, నీకు ఒక విషయం చెప్పాలి. మాకున్న మంచాలు రెండు విరిగిపోయాయి. నీకు తెలిసిన చోట ఎక్కడైనా డబుల్ కాట్ సెకండ్ హ్యాండ్లో దొరుకుతుందేమో కనుక్కుంటావా? కొంచెం తక్కువలో చూడు. తప్పకుండా చూస్తాను anamika. అన్నట్టు anamika, నేను నిన్నొక ప్రశ్న అడుగుతాను, నువ్వేం అనుకో కదా? లేదు, నేనేం అనుకోను. నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు. మీ ఇంట్లో అందరూ కష్టపడుతున్నారు కదా, అందరూ డబ్బు సంపాదిస్తున్నారు, మరెందుకు మీరింకా ఇలాంటి ఇంట్లో ఉన్నారు? ఎక్కడ చూసినా పాడైపోయిన గోడలు, విరిగిపోయిన మంచాలు, విరిగిన వస్తువులు, ఏవి ఉపయోగపడేలా లేవు. మీకేమన్నా అప్పులున్నాయా?
శాంతి, మా ఆయన వ్యాపారంలో డబ్బు పోగొట్టుకున్నాడు. ఆ నష్టాన్ని పూడ్చుకోవడం కోసం ఒక చోట అప్పు తీసుకొచ్చాడు. మేము నెల నెలా డబ్బు మొత్తం అప్పులకే కడుతున్నాం. అప్పులు లేవు కానీ ఒకే ఒక్క అప్పు, అది చాలా పెద్ద అప్పులే
అని చెబుతుంది anamika. అందుకు శాంతి కూడా అవునా అని అంటుంది.
అవును, ఉన్నట్టుండి ఈ అనుమానం నీకెందుకొచ్చింది?
అప్పుడు శాంతి ఆ ముసలమ్మ గురించి చెప్తుంది. ఆ మాటలు విన్నాక
ఆమెకేం పని పాట లేదనుకుంటా, ఎప్పుడు మాలాంటి పేదవాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటుంది
అని తిడుతూ ఉండగా ఇంతలో అండర్ గ్రౌండ్ నుంచి అత్తగారు పట్టుచీర కట్టుకుని నిండుగా నగలు వేసుకుని పైకొస్తుంది
anamika, నీ నగలు కనబడట్లేదు, ఎక్కడ పెట్టావు
అని అంటుంది శారద. అది చూసిన anamika, శాంతి ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
ఏంటనామిక, నేను చూస్తున్నంత నిజమేనా? మీ అత్తగారు ఒంటి నిండా నగలు, పట్టుచీర కట్టుకుని, పైగా ఆమె కింద నుంచి పైకి ఎలా వచ్చింది? అసలు ఇక్కడ ఏదో జరుగుతుంది, మర్యాదగా ఏం జరుగుతుందో నాకు చెప్పు, లేదంటే ఊరు మొత్తానికి నీ గురించి చెప్పేస్తాను.
ఆ మాటలకి anamika భయపడిపోతుంది.
శాంతి, దయచేసి అలా చేయొద్దు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలిసేలాగా నేను చెప్తాను, నాతో పాటురా
అంటూ anamika ఆమెను అండర్ గ్రౌండ్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ ఇంటిని చూసి శాంతి ఆశ్చర్యపోతుంది. పెద్ద పెద్ద గోడలు, పెద్ద పెద్ద పెయింటింగ్స్, అది ఇంద్రభవనం లాంటి ఇల్లు
ఏంటనామిక, నేను చూస్తున్నంత నిజమేనా? సినిమా షూటింగ్స్లో ఇలాంటి ఇల్లు చూశాను, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. ఈ ఫర్నిచర్ ఏంటి, ఈ గోడలకున్న పెయింటింగ్, ఇక్కడున్న ప్రతి వస్తువు అద్భుతంగా ఉంది. ఇంత డబ్బు పెట్టుకుని మీరు పేదవాళ్లాగా ఎందుకు నటిస్తున్నారు? ఏ సంపాదించాలని నటిస్తున్నారా? నిజం చెప్పు anamika.
అని గట్టిగా నిలదీస్తుంది శాంతి.
చూడు శాంతి, ఇప్పటి వరకు నిజం ఎవరికి చెప్పలేదు, మొదటిసారి నీకే చెప్తున్నాను. మేము డబ్బున్నల్లాగా ఉంటే మమ్మల్ని సమాజం బ్రతకనివ్వదు. అందరి కళ్ళు మా మీదే ఉంటాయి. అవును, డబ్బున్న వాళ్ళ మీదే కదా అందరి కళ్ళు ఉంటాయి. అయితే అసలు ఏం జరిగిందో నాకు సరిగ్గా వివరంగా చెప్పు. చూడమ్మా శాంతి, నేను చెబుతా విను. మేము 5 ఏళ్ల క్రిందట ఇక్కడికి రాకముందు పంచలగుట్ట అనే గ్రామంలో నివసించేవాళ్ళం. మేమందరం కష్టపడి సంపాదించుకుని మంచి ఇల్లు ఏర్పాటు చేసుకుని సంతోషంగా ఉండేవాళ్ళం. ఆ చుట్టుపక్కల కాలనీలో మాలాగా డబ్బున్న వాళ్ళు ఎవరూ లేరు. అందరూ కూడా మమ్మల్ని చూసి కులుకునేవాళ్లే. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను ఉదయం నిద్ర లేచాను. మా ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులేసి నిమ్మకాయలు జల్లి చేతబడి చేశారు. మేం దాన్ని చూసి భయపడిపోయాం. వెంటనే పెద్ద పెద్దగా కేకలేయడం మొదలుపెట్టాం. తొందరగా బయటికి రండి, ఎవరో మన ఇంటి ముందు చేతబడి చేశారు అంటా పిలిచా. ఎంతలో అందరూ బయటకు వచ్చారు. అందరం చాలా భయపడిపోయి ఇక మరుసటి రోజు నుంచి మా ఇంట్లో అందరికీ ఏదో ఒక వ్యాధి రావడం మొదలైంది. మా ఆయనకి మొదటిసారి గుండె జబ్బు వచ్చింది. ఆయనకి ఆపరేషన్కి చాలా డబ్బు ఖర్చు అయిపోయింది. ఆయన బ్రతికి బట్ట కట్టాడు. ఈలోపే మా అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది. అతని కాలు ఇరిగిపోయింది. అక్కడ డబ్బు పోగొట్టుకున్నాం. ఆ తర్వాత నేను జారిపడి నడు విరగ్గొట్టుకున్నా. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ anamika చూసుకుంటా ఉంది.
ఈ ఇంటి మీద ఎవరో చేతబడి చేశారు. మనం ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసుకోగలుగుతున్నాను. రేపు నాకు కూడా ఏమన్నా అయితే నేను కూడా మంచాన్ని పడాల్సి వస్తుంది. ఇప్పుడే మనం చాలా డబ్బు నష్టపోయాం. ఇప్పుడు మన దగ్గర మిగిలింది ఇల్లు ఒక్కటే. ఈ ఇంటిని అమ్మి ఎక్కడికన్నా వెళ్ళిపోయి అక్కడే ఇల్లు తీసుకుని ఉందాం. ఇల్లు అమ్మే వరకు కూడా ఎవరు ఇంట్లో ఉండొద్దు అని చెప్పి అక్కడి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోయాం. అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆ ఇంటిని అమ్మడానికి బేరం పెట్టాం. కానీ ఆ ఇంటి గురించి చుట్టుపక్కల వాళ్ళు రకరకాలుగా చెప్పుకోవడంతో ఎవరో కొనటానికి రాలా. ఆ సమయంలో మాకు డబ్బు చాలా అవసరమైంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు. చాలా తక్కువ రేటుకి ఆ ఇంటిని కొనుగోలు చేస్తానన్నాడు. డబ్బు అవసరం కదా, మేం కూడా సరే అని చెప్పి ఆ ఇంటిని అమ్మేసేసి డబ్బు తీసుకొని వేరే గ్రామానికి వెళ్ళిపోయాం. అక్కడ చిన్న పూరి గుడిసెలో నివసిస్తూ డబ్బు సంపాదించుకున్నాం. అక్కడ మనుషులు కూడా అట్టాగే ఉన్నారు. ఒకరు పైకి ఎదిగితే వాళ్ళని ఎట్ట నాశనం చెయ్యాలా అని చూస్తున్నారు. ఏ ఊరెళ్ళినా ఇట్టాంటి దిష్టి కళ్ళు మనకు తప్పట్లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. బాగా డబ్బు సంపాదించి అండర్ గ్రౌండ్ లాగా ఏర్పాటు చేసుకుందామని, పైకి మాత్రం పేదవాళ్ళలాగా ఉందామని అనుకున్నాం
అని చెప్పింది శారద.
ఇక మేమందరం సరే అని బాగా డబ్బు సంపాదించిన తర్వాత ఇక్కడ ఇంటిని కొని ఎవరికి తెలియకుండా అండర్ గ్రౌండ్ని ఏర్పాటు చేసుకున్నాం. అందరి దృష్టిలో మేము పేదవాళ్ళం, ఎవరు కూడా మా ఇంటిని అసలు పట్టించుకోరు. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉంటున్నాం. anamika, ఏదేమైనా నువ్వు చేసిన చాలా మంచి పని. దిష్టి కళ్ళు పడితే కొండలు కూడా తరిగిపోతాయి. ఉదాహరణకి మీరెలాగో మేము కూడా అలాగే. ఎంతో డబ్బున్న కుటుంబం మాది. ఏం జరిగిందో తెలియదు కానీ అంత నాశనం అయిపోయింది. ప్రతి జ్యోతిష్యుడు చెప్పింది ఒకటే, మీ ఇంటికి దిష్టి కారణంగానే నాశనం అయ్యారని. కానీ ఏం చేస్తాం, తప్పదు. ఈ ఊర్లోనే ఉంటున్నాం. ఇప్పుడు పర్వాలేదనుకో
అని తన కుటుంబం గురించి చెప్తుంది. ఆ తర్వాత అత్తాకోడలిద్దరూ కూడా ఈ అండర్ గ్రౌండ్ విషయం ఎవరికీ చెప్పొద్దు అని ప్రాధేయపడతారు.
నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఎవరికి చెప్పను. నేను మీతో ఇదివరకు ఎలాగున్నానో ఇప్పుడు అలాగే ఉంటాను.
ఆ మాటలకి వాళ్ళు సంతోషపడతారు
శాంతి, ఇలారా.
అంటూ anamika శాంతిని తన గదిలోకి తీసుకెళ్తుంది. అక్కడ తనకి ఒక నగని పుట్టినరోజు బహుమతిగా ఇస్తుంది. శాంతి దాన్ని చూస్తూ చిన్నగా నవ్వుతుంది.
నీ నవ్వుకి అర్థమేంటో నాకు అర్థమైందిలే. ఈ నగ్గిచ్చి నువ్వెవరికి చెప్పకుండా ఉండాలని మేము భావిస్తున్నామని అనుకుంటే అది తప్పు. ఒకసారి వెనక్కి తిప్పి చూడు.
శాంతి వెనక్కి తిప్పి చూస్తుంది. దానిమీద శాంతి అని పేరుంటుంది. అప్పుడు శాంతి ఆశ్చర్యపోతుంది.
ఏంటి ఇది నా కోసం కొన్నావా anamika? అవును శాంతి, మా మంచి కోరుకునే వాళ్ళలో నువ్వు ఒక దానివని మాకు బాగా తెలుసు. ఎప్పటికైనా ఇది నీకు ఇవ్వాలని ఇక్కడ నిజం చెప్పాలని నేను అనుకున్నాను. అదంతా ఇప్పుడు జరిగింది. మేం పేదవాళ్ళమని అందరూ జాలి తలిచి మాకు ఏదో ఒకటి తీసుకొచ్చిస్తారు. కానీ నువ్వు అలా కాదు, స్నేహపూర్వకంగా మాకిస్తావు. అంటే నాకు అర్థం కాలేదనామిక.
ఇంతలో అత్తగారు శారద అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఇందులో అర్థం కాపడానికి ఏముందమ్మా, అందరూ కూడా మేము పేదళ్ళం కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిని మిగిలిపోతే దాన్ని మాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ నువ్వు మాత్రం వేడి వేడి తీసుకొచ్చి మాతో కూర్చొని ఎన్నోసార్లు భోజనం చేసిన రోజులున్నాయి. ఇప్పుడు అర్థమైందా?
ఆ మాటలకి శాంతి కంటతడి పెట్టుకుంటుంది. నేనెప్పుడూ మిమ్మల్ని పేదవాళ్లలాగా చూడలేదు, నా బంధువుల్లాగే చూశాను అంటుంది.
అందుకే కదా శాంతి, ఎవరికీ తెలియని నిజం నీకు చెప్పాను, ఎవరికి ఇవన్నీ బహుమతి నీకిచ్చాను. అనామికే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీకు బహుమతిని దాచే ఉంచాం
అని శారద అంటుంది. ఇక శారద, ప్రసాదు, రమేష్ ముగ్గురు కూడా ఆమెకు పట్టుచీరలు, గాజులు, బట్టలు అంటూ చాలా బహుమతులే ఇస్తారు. వాటన్నింటినీ చూసి శాంతి ఆశ్చర్యపోతుంది.
నమ్మలేకపోతున్నాను, మీరు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు
అని చాలాసేపు మాట్లాడుతుంది. ఇక ఆ తర్వాత ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా anamika ఇలా అంటుంది.
చూడు శాంతి, నువ్వు పైనుండి వెళ్ళకు, అండర్ గ్రౌండ్ నుంచి బయటికి వెళ్తే మా ఇంటి వెనక్కి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి మేము ఇంటికి వెళ్ళిపోవచ్చు. నువ్వు వీటన్నిటిని ఇలా తీసుకెళ్తే చుట్టుపక్కల వాళ్ళకి నిజం తెలిసిపోతుంది. anamika, నేను వీటిని ఇలాగే తీసుకెళ్తాను. వీటిని మా ఇంట్లో పెట్టి మళ్ళీ ఇక్కడికి వస్తాను. ఎందుకంటే ఇంటి ఎదురున్న ముసలి దాని కళ్ళన్నీ నీ మీదే ఉన్నాయి. ఇప్పుడు నేను మీ ఇంట్లో నుంచి బయటికి రాకపోతే ఎన్నెన్నో సృష్టిస్తుంది.
అందుకు వాళ్ళు సరే అంటారు. శాంతి ఆ అండర్ గ్రౌండ్ నుంచి బయటకు వెళ్ళటానికి ఉన్న దారి నుంచి బయటకొచ్చి తన ఇంటికి చేరుకుంటుంది. తర్వాత ఎవరికీ తెలియకుండా మళ్లీ లోపలికి వస్తుంది. ఇక అందరూ కలిసి అండర్ గ్రౌండ్ నుంచి పైన ఇంటికి వస్తారు. శాంతి
ఇక నేను వెళ్ళొస్తాను
అంటూ ద్వారం నుంచి బయటకొచ్చేస్తుంది. ఎదురుగా ఉన్న ముసల్ది అలా చూస్తూ ఉన్నప్పుడే శాంతి తన దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది
పెద్దమ్మా, నువ్వు చెప్పినట్టు అక్కడేం లేదు. వాళ్ళ భర్త వ్యాపారంలో నష్టపోయి దాన్ని సమకూర్చుకోవడం కోసం పెద్ద అప్పు చేశాడట. నెల నెలా డబ్బులు వాళ్ళకి కడుతున్నారని వివరాలు రసీదులతో సహా నాకు చూపించిందిలే anamika. ఇక వాళ్ళ గురించి నువ్వు తప్పుగా ఆలోచించుకో
అని చెప్పి అక్కడి నుంచి శాంతి వెళ్ళిపోతుంది.
అవునా, సరేలే, ఎవరెట్టబోతే నాకెందుకు
అని ఆమె కూడా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక anamika వాళ్ళు ఎప్పట్లాగానే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. anamika తన భర్త విశాలపురం అనే గ్రామంలో నివసిస్తూ ఉంటారు. వాళ్ళు పేదవాళ్ళైనప్పటికీ వాళ్లకున్న దాంట్లోనే తింటూనే వారికంటే పేదవాళ్లకి కొంతవరకు సహాయం చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. భార్యాభర్తలిద్దరూ కూడా కూలి పనులు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఇద్దరూ కూలి పని చేసుకుని తిరిగొస్తూ ఉండగా దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, ఎండాకాలం దగ్గర పడింది కదా, ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇక మనం ఆ ఇంట్లో ఉండాలంటే అసలు ఉండలేమండి. ఏం చేయమంటారు?
నాకు కూడా అదే ఆలోచన పడిపోయింది. పనుంటే మనం పొద్దున పోయి సాయంత్రం వస్తాం కాబట్టి కొంతవరకు మనం ఆ వేడిని తట్టుకోగలుగుతున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే అలా లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఇక ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ గ్రామంలో ఎండ తీవ్రత చాలా ఎక్కువ అవుతుంది. అందరి పగటి సమయానికి ఇంటి నుండి బయటకు రావడానికి భయపడుతూ ఉండేవారు.
ఒకరోజు anamika రమేష్లిద్దరూ సాయంత్రం పూట ఎండ తీవ్రత తగ్గాక బయటకు వెళ్తారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళకి మార్గ మధ్యలో తలతలా మెరుస్తూ ఒక మంచు ముక్క కనబడుతుంది. anamika మొదట దాన్ని చూసి వజ్రం అనుకుని సంతోషపడుతుంది. దాన్ని తీసుకొని పదండి త్వరగా ఇంటికి వెళ్దామంటూ భర్తతో చెప్తుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికి చేరుకుంటారు.
ఏమండి, మన పంట పండిందండి. ఈ రోజుతో మనం ధనవంతులం కాబోతున్నాం. ఈ వజ్రాన్ని అమ్మితే మనకు చాలా డబ్బు వస్తుంది. దీన్ని నమ్మి డబ్బు సంపాదిద్దాం
అనుకుని దానిని బయటకు తీస్తారు. దాన్ని పట్టుకున్న వెంటనే చల్లగా అనిపిస్తుంది
ఏమండి, దీన్ని ఒకసారి పట్టుకోండి. ఇందాక పట్టుకున్నప్పుడు అంత చల్లగా లేదు, ఇప్పుడు పట్టుకున్నప్పుడు చాలా చల్లగా ఉంది
అని anamika చెప్తుంది. రమేష్ కూడా ఆశ్చర్యపోతూ దానిని పట్టుకుని చూస్తాడు. అది నిజంగానే చాలా చల్లగా ఉంటుంది. వాళ్ళిద్దరూ దాన్ని అదో రకంగా చూస్తూ ఉంటారు. అసలు అదేంటి అనేది మాత్రం వాళ్ళకు అర్థం కాదు. కొంత సమయం గడిచింది. చూస్తూ ఉండగానే ఆ ఇల్లంతా ఒక మంచు ప్రాంతంలో ఉండే ఇంటిలా మారిపోయింది. అది చూసి భార్యాభర్తలిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు.
ఏమండి, ఇదేదో మాయా మంచు ముక్కలాగుంది. చూసారా, మన ఇల్లు ఉన్నట్టుండి ఎలా మంచు ప్రాంతంలో ఉండే ఇల్లులాగా మారిపోయిందో.
మారిపోతే మారిపోయిందిలేవే, ఈ ఎండాకాలం మనకి ఏసీలు ఫ్రిడ్జ్లు కొనాల్సిన పని లేకుండా పోయింది. ఏ దేవుడు మన మీద కరుణించాడో గాని మనకి గొప్ప వరమే దొరికింది.
ఇప్పుడు బానే ఉంటుందండి, కానీ ఊర్లో ఎవరికన్నా ఈ విషయం తెలిస్తే మన మీద గొడవలకు వస్తారు. ఈ ఇల్లు చూడండి, కొద్ది కొద్దిగా మొత్తం మంచు ఇల్లులాగా మారిపోతుంది. బయట చూసే వాళ్ళు కూడా అలాగే కనిపిస్తుంది కదా. మరి అప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మరేం పర్లేదులే, మనం ఉన్నదే చెప్దాం అని అంటాడు రమేష్. ఆ మాటలకు anamika కూడా సరే అంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళ ఇల్లు మొత్తం ఒక మంచు ప్రాంతంలాగా మారిపోతుంది. అక్కడ ప్రజలందరూ కూడా దానిని వింతగా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళ ఇంట్లో ఏదో చేస్తున్నట్టున్నారు, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో anamika ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. anamika ని చూసి ఊరి ప్రజలందరూ భయంతో పరిగెడతారు.
ఏమైంది మీకు? నన్ను చూసి ఎందుకు అంతలాగా భయపడుతూ పరిగెడుతున్నారు? ఏమైంది?
అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు శాంతమ్మ అనే ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకొని,
anamika, ఏంటిదంతా మీ ఇల్లేనా? మొత్తం మంచు ప్రాంతంలో ఉండి ఇల్లులాగా మారిపోయిందేంటి? దాన్ని చూసి ప్రజలందరూ మీరేదో చేస్తున్నారని భయంతో పరిగెడుతున్నారు. అసలు ఏంటమ్మా ఇది?
అప్పుడు anamika శాంతమ్మ దగ్గరికెళ్ళి
మీరు భయపడాల్సిన పనేం లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అంతే. అంటే నేను చెప్పేదాన్ని విని జాగ్రత్తగా ఉండమని అంటున్నా
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది anamika. అది విని శాంతమ్మ చాలా ఆశ్చర్యపోతుంది.
అమ్మా, అది మాకు కొంచెం ఇవ్వమ్మా, ఈ ఇంట్లో మేము అసలు ఉండలేకపోతున్నాము. ఈ ఎండలు ఎలాగున్నాయో తెలుసు కదా. పిన్ని, దాన్ని మీకు ఇస్తే మా ఇల్లు చల్లగా ఎలా ఉంటుంది? అది బయటకు తీస్తే మళ్ళీ మా ఇల్లు మామూలుగానే ఉంటుంది. అమ్మా, 2 రోజుల దాకా మీ ఇల్లు చల్లగానే ఉంటుంది. 2 రోజుల తర్వాత నేను తిరిగి ఇచ్చేస్తాను. అప్పుడు మా ఇల్లు కూడా చల్లబడుతుంది కదా.
అందుకు anamika సరే అంటుంది. దాన్ని తీసుకొచ్చిస్తూ,
పిన్ని గారు, 2 రోజుల తర్వాత నాది నాకు తిరిగిచ్చేయాలి, లేదంటే మీకు బాగోదు చెప్తున్నాను.
అందుకు శాంతమ్మ సరే అంటుంది. ఇక దాన్ని తీసుకెళ్లి తన ఇంట్లో పెడుతుంది. ఆ మరుసటి రోజుకి ఆ ఇల్లు కూడా మంచి ఇల్లులాగా మారిపోతుంది. దాన్ని చూసి శాంతమ్మ కూడా సంతోషపడుతుంది. ఊరి ప్రజలందరూ కూడా ఇది చూస్తారు. విషయం ఏంటి అనేది అందరికీ తెలుస్తుంది. 2 రోజుల తర్వాత మాయా మంచు ముక్కని anamika దగ్గరికి తీసుకొచ్చి
అమ్మా, నీ పుణ్యమా అంటూ మా ఇల్లు చాలా చల్లగా మారిపోయింది. నీకిచ్చిన మాట ప్రకారం 2 రోజులు తీసుకొచ్చాను. చాలామంది అడుగుతున్నారు, నువ్వెత్తావో లేదో మరి నీ ఇష్టం. సరే పిన్ని, దాని గురించి నేను ఆలోచిస్తానులేండి.
అని అంటుంది anamika. ఇంతలో రమేష్ అక్కడికొచ్చి, anamika, అది ఎవరికి కావాలో వాళ్ళకివ్వు, మళ్ళీ మన దగ్గరికి తీసుకురమ్మని చెప్పు. ఎందుకంటే ఈ ఇల్లు ఎన్ని రోజులని ఇలా ఉంటుందో మనం కూడా తెలుసుకోవాలి కదా. అందుకు anamika సరే అంటుంది. ఆ ఊళ్ళో ఎవరికైతే ఆ మంచు ముక్క కావాలో వాళ్ళకది అందిస్తూ ఉంటారు రమేషు anamika. చూస్తూ ఉండగానే ఊరు మొత్తం కూడా ఒక మంచు ప్రాంతంలాగా మారిపోతుంది. అసలు అది ఎండాకాలమా లేక చలికాలమా అన్నట్టుగా ఉంటుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. బయట విపరీతమైన ఎండ ఉన్నప్పటికీ వాళ్ళకి ఆ ఎండ అసలు ఎండలాగే అనిపించదు. సరిగ్గా నెల రోజులు గడిచిన తర్వాత anamika ఇల్లు మామూలు స్థితికి వచ్చేస్తుంది. anamika, అయితే దీని మహిమ ఒక నెల రోజుల పాటు ఉంటుందన్నమాట. ఇప్పుడు అది ఎవరి దగ్గరుందో వెళ్ళి వెతుక్కోవాలి.
ఏం అవసరం లేదండి, ఇందాకే నా చేతికి వచ్చేసింది. ఈరోజు దీన్ని ఇక్కడే ఉంచుతున్నాను.
అందుకతను సరే అంటాడు. ఇక చాలా సమయం తర్వాత, anamika, మా అమ్మా నాన్నని కూడా ఇక్కడికి తీసుకొద్దాం. ఈ ఎండాకాలం ఆ ఊళ్ళో ఉండే ఆ ఇంట్లో ఏముంటారు చెప్పు. అందుకే వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తే కొన్ని రోజులు వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు కదా, ఏమంటావు
సరే తీసుకుని రండి.
అని సమాధానం చెప్తుంది. ఇక వెంటనే రమేష్ తన ఊరికి బయలుదేరుతాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పి వాళ్ళని ఊరికి తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. వాళ్ళ మాయా మంచు గురించి తెలుసుకుని ఆశ్చర్యపోతారు.
ఒరే, నువ్వు చెప్తుంటే ఆ ఊరు ఇప్పుడు ఎట్టాగుందో చూడాలనిపిస్తుందిరా, తొందరగా తీసుకెళ్ళరా.
అవునరా రమేష్, మమ్మల్ని తొందరగా తీసుకెళ్ళు అని అంటారు. ఇక రమేష్ వాళ్ళని తీసుకొని వాళ్ళ ఊరు బయలుదేరుతాడు. ఊళ్ళోకి అడుగుపెట్టిన వెంటనే మంచుతో నిండిన ఇంటిని చూసి,
రేయ్, సినిమాలో చూపిస్తారే పెద్ద పెద్ద మంచి ఇల్లు, అట్టాగుందరా. అసలు ఇది పల్లెటూరేనా అన్నట్టు అనిపిస్తుంది. అబ్బో, నాకెంత సంతోషంగా ఉందో.
నిజమేరా, ఎంత మంచున్నా కూడా పెద్దగా చలనిపించట్లా, ఎండున్నా కూడా ఎండనిపించట్లేదు, భలే అద్భుతంగా ఉందిరా అని అందరూ అనుకుంటారు. ఇక అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. anamika అత్తా మామయ్యని చూసి ఆహ్వానం పలుకుతుంది. శారద ఆ మాయా మంచు ముక్క గురించి anamika చేత చెప్పించుకుని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఆ మాయా మంచు ముక్కను తీసుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎవరికైతే ఆ మాయా మంచు ముక్క కావాలో దాన్ని వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. చాలా రోజులు గడుస్తూ ఉండగా ఆ ఊళ్ళోకి అవని అనే బాగా చదువుకున్న అమ్మాయి వస్తుంది. అవని ఆ ఊరు మొత్తాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది.
ఏంటిదంతా మా ఊరేనా? ఆశ్చర్యంగా ఉందే
అనుకుంటూనే తన ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు తన తల్లిదండ్రుల నుంచి విషయం తెలుసుకుని anamika దగ్గరికి వెళ్తుంది. అక్కడ anamikaతో మాట్లాడి విషయం అంతా తెలుసుకుంటుంది.
చూడండి, అది మీరనుకున్నట్టు మాయా మంచు మొక్కేమీ కాదు. అది ఒక కెమికల్. దాన్ని తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది. కానీ అది ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. దీని యొక్క స్వభావం ఏమిటంటే, దాన్ని నీడ ప్రాంతంలో ఉంచినప్పుడు అది ఆ ప్రదేశం మొత్తాన్ని చల్లగా మారుస్తుంది. ఎన్ని రోజులు ఉంచితే అంత చల్లగా మారుస్తూ ఉంటుంది. అంతే. ఫ్రిడ్జ్ ఎలా అయితే కూలింగ్ చేస్తుందో ఇది కూడా అంతే కూలింగ్ చేస్తూ ఉంటుంది.
ఆ మాటలు విని వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అదే విషయాన్ని ఊరి మొత్తానికి కూడా చెప్తారు. అయితే వాళ్ళందరూ ఎవరూ నమ్మరు
నా మాట నమ్మకపోయినా పర్వాలేదు, కానీ ఈ కెమికల్ ద్వారా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మంచుండే ప్రాంతాలున్న దగ్గర వైరస్ పెరుగుతూ ఉంటుంది కనుక పిల్లలకి జలుబులు, దగ్గులు లాంటివి వస్తూ ఉంటాయి. వాటిని నివారించడానికి నేను ఒక గొప్ప సలహా ఇస్తాను.
అని అంటుంది. అప్పుడు వాళ్ళందరూ ఆ సలహా ఇవ్వమని అడుగుతారు. ఆమె వాళ్ళందరికీ మరో కెమికల్ ఇచ్చి దీన్ని ఇంట్లో ఉంచుకోండి అని చెప్తుంది. వాళ్ళు అలాగే చేస్తారు. దాని ద్వారా వైరస్ ఏమీ వాళ్ళ గ్రామానికి చేరదు. మంచు ముక్కని ఉపయోగించుకుంటూ ఆ మంచు ఇళ్లలోనే నివసిస్తూ ఉంటారు ఆ గ్రామస్తులందరూ. అలా కొన్ని రోజులకి ఆ ఊరి పేరే మారిపోతుంది. మంచు ఊరు అని అందరూ పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా సరే వాళ్ళకి ఎండాకాలం బాధ లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి మాయా మంచు ముక్క మనకి గనక దొరికితే ఈ ఎండాకాలంలో ఎంతో ఉపశమనం పొందొచ్చు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.